హలో అండి, Chaitra na bangaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూస్తున్న ఈ వీడియో పశ్చిమ గోదావరి మరియు తూర్పుగోదావరి ఈ రెండు జిల్లాలను కలిపే ప్రాంతం dhavaleswaram. ఈ dhavaleswaram మీద నిర్మించిన బ్యారేజ్ని సర్ ఆర్థర్ కాటన్ బారేజ్ అని కూడా అంటారండి. దీన్ని కాటన్ దొర పద్దెనిమిది వందల యాభై సంవత్సరంలో నిర్మించారు. రాజమండ్రి గోదావరి నదికి ఎడమవైపు ఉన్న నగరం. ఇక్కడ నది రెండు ప్రవాహాలుగా విభజింపబడుతుంది. ఎడమవైపు గౌతమి మరియు కుడివైపు వశిష్ఠ నదులుగా పిలువబడుతున్నాయి. ఈ నది చుట్టుపక్కల అనేక అందమైన పల్లెటూర్లు ఉన్నాయండి. అందులో ఒకటి లొల్ల అనే గ్రామం. ఇదేనండి లొల్ల లాకులు. వ్యూ చూడడానికి చాలా అందంగా బాగుంటుందండి. ఇక రెండవది వచ్చేసి ఆత్రేయపురం. మీరు చాలా సినిమాలు వినే ఉంటారు. ఈ ఆత్రేయపురం అని ఈ గ్రామం చాలా అందమైన గ్రామం అండి. పూతరేకులకు, స్వీట్స్కు చాలా బాగా ఫేమస్ అండి. ఇక్కడ చూడండి, ఈ పూతరేకులు ఎంత చాలా చక్కగా చుట్టి ప్యాక్ చేస్తున్నారు. ఆత్రేయపురం అంటేనే పూతరేకులు అండి, పూతరేకులు అంటేనే ఆత్రేయపురం. అంత ఆ విధంగా ఫేమస్ అయిందండి పూ ఈ ఆత్రేయపురం అనే గ్రామం. ఇకపోతే ఈ ధవళేశ్వరం బ్రిడ్జ్ పొడవు సుమారు మూడు కిలోమీటర్లున్నర ఉంటుందండి. చాలా పొడవుగా ఉంటుంది. ధవళేశ్వరం బ్యారేజ్ నుండి గోదావరి దాదాపుగా డెబ్బై ఎనభై కిలోమీటర్లు ప్రవహించి చివరికి బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. అంటే నర్సాపురం అంతర్వేది ఆ అటువైపు ప్రవహించి ఆ నర్సాపురం అంతర్వేది సైడు కలుస్తుందండి.
ప్రస్తుతం రిజర్వాయరు నీటి నిల్వ దీని సామర్థ్యం two point nine three T M C, thousands millions cubic feet. ఇది తూర్పు మరియు పశ్చిమ గోదావరి జిల్లాల్లోని కొన్ని లక్షల ఎకరాలకు నీటిని సరఫరా చేస్తుందండి. ఏటా రెండు పంటలకు నీటిని అందిస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నది రాజమండ్రి వైపు నీరు చాలా ఫుల్గా ఉంది. ఇది ఆనకట్ట. ఒకవైపు ఫుల్గా గోదావరి వాటర్ ఉంది, ఒకవైపు ఎండిపోయినట్టు ఉంది. అంటే ఇది అనవసరంగా వాటరు ప్రవహించి గోదావరి సముద్రంలోకి కలవకుండా ఆ రోజుల్లో బ్రిటిష్ దొర ఆర్థర్ కాటన్ ఈ బ్యారేజీని నిర్మించడం అయితే జరిగింది. అందువల్ల గోదావరి జిల్లాల పంట పొలాలను సస్యశ్యామలం చేసినందుకు సర్ ఆర్థర్ కాటన్ గారి పుట్టినరోజు వేడుకలు ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతాయి. ఆయన జ్ఞాపకార్థం కాటన్ మ్యూజియం కూడా ఏర్పాటు చేశారండి. గోదావరి ప్రజల గుండె చప్పుడు సర్ ఆర్థర్ కాటన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.